We want. एक दो तीन चार. Doctors.
We want, we want, we want. సహనం చాలు, సహనం చాలు. పిడికిలు బిగించి చెప్పండి. We want, we want. సహనం చాలు. డాక్టర్ల భద్రత. ఉరి తీయండి, ఉరి తీయండి, ఉరి తీయండి, ఉరి తీయండి. చాలు, సహనం చాలు. We want. పిడికిలు బిగించి చెప్పండి. We want, we want. No safety, no justice. We want. సహనం చాలు, సహనం చాలు. డాక్టర్ల భద్రత, డాక్టర్ల భద్రత. We want, we want. Student power, student power.
Attention please.
We want. సహనం చాలు, సహనం చాలు. We want, we want.
एक दो तीन चार. एक दो तीन चार. एक दो तीन चार. एक दो.
మంది కూడా అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. It is సమస్య ఏంటంటే ఆల్రెడీ మంచిగా జరిగింది, కానీ ఇప్పుడు జరిగిన అభయ అటు భయం ఒక మర్డర్ అండ్ రేప్, మరి ఒక కలిగినటువంటి స్టూడెంట్ సెమినార్ రూమ్ లోకి వెళ్తే మరి ఆమె మరి రేప్ చేయాలి, హత్య చేయాలి. హత్యలో కూడా అనేక మంది multiple injuries are there on the body. విషయం తల్లిదండ్రులు ఏం చెప్పారు అంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పారు. తల్లిదండ్రులు వచ్చినా సరే మూడు గంటలుగా వాళ్ళని ఆ బాడీ చూడలేదు. ఇంతకీ ఏం ఏం తెలీదు. ఒక వ్యక్తి అయితే వచ్చి కావాలంటే అతను అతను నిజంగా చేసిన ఎవరు ఉన్నారు? Somebody big hands. అది జరిగిన దారుణమైన సంఘటనే కాకుండా మరి దాన్ని ప్రొటెస్ట్ చేసిన డాక్టర్ల మీద కూడా దాడి చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. Rape and murder not only the attack on the doctors is another thing. We want justice. Justice అనేది ప్రొటెక్షన్, సేఫ్టీ. ఒక హాస్పిటల్లోనే ఒక డ్యూటీ డాక్టర్ని అంత దారుణంగా రేప్ చేసి చావంటే యావత్ భారతదేశం కూడా ఊగిపోయింది. Not only doctors and members, the, the citizens of the nation feeling very bad. Should never be beaten. మనం ఆమె కానీ జస్టిస్ తెచ్చి అటువంటి సంఘటనలు జరగకుండా చూడాలి. మనం ఏమడుగుతామంటే రక్షణ కావాలి, రక్షణ కావాలి, రక్షణ కావాలంటారు. రక్షణ ఎలాగ వస్తుంది? ఎలా వస్తుంది రక్షణ? వాళ్ళు చేసే ప్రామిస్ల మీద రక్షణ వస్తుంది. కానీ చాలా మెడికల్ నెగ్లిజెన్స్ అంటున్నారు, కానీ అది వస్తూనే మంది మీద కేసు పెడుతున్నారు పోలీసు వాళ్ళు, కోర్టులు కూడా మనం తిప్పుతూనే ఉన్నాయి. కాబట్టి సేఫ్ కావాలంటారు. ఎట్లా సేఫ్ జోన్? సేఫ్ జోన్ మేము ఇస్తామని గ్యారంటీ సరిపోతుందా? Not only rape, డాక్టర్ల మీద నిరంతరము ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఈ మధ్యనే చేశాము ఇక్కడ కొవ్వొత్తి ర్యాలీ. డాక్టర్ అర్చన శర్మ, ఫేమస్ గైనకాలజిస్ట్ రాజస్థాన్, ఆమె ఏం చేశాం? Post partum post partum haemorrhage delivery కేసులో it is complication where you can save the patient. Patient చనిపోతే ఆమె మీద ఏ కేసు పెట్టారు? మర్డర్ కేసు పెట్టండి.
వేడిలేసి జీప్ ఎక్కి ఆమె ఒక లెటర్ రాసి, నా నా హస్బెండ్ని నా చిల్డ్రన్ ఏం చేయబాకండి, I have not done any mistake, it is a complication, severe complication, anybody has to నేనేం తప్పు చేయలేదు, అన్ని సేవ చేశారు, ఆమె చనిపోయింది, దానికి ఏం చేయలేరు. కానీ వీళ్ళు పెట్టింది తర్వాత పాలిటీషియన్స్, పోలీసులు అందరూ కలిసి ఆమె హరాస్ చేస్తే she committed suicide. Archana Sharma, a good gynaecologist in Rajasthan. కోటలో ఒక సంఘటన జరిగింది. ఒక ఒక సీవియర్ సన్ స్ట్రోక్ వచ్చి ఒక చచ్చిపోతే ఏరియా హాస్పిటల్లో వంద మంది ఆపు చేసి ఒక పెట్టి వచ్చి హాస్పిటల్ అంతా జల్లారు. ఎందుకంటే హాస్పిటల్ తగలబెట్టి అక్కడ డాక్టర్ని దాంట్లో వేసి వంద మంది వచ్చారు అక్కడ చేయడానికి. ఐదారు పోలీసులు మాత్రం ఆటో చేపట్టి ఆటో చుట్టూ ఫైటింగ్ చేస్తున్నారు వాళ్ళని ప్రివెంట్ చేయడానికి. వాళ్ళ వెపన్స్ కూడా లేవు అక్కడ. హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్, ఇక్కడ ఐదుగురు పోలీసులు మాత్రం. ఎట్టా వస్తుంది రక్షణ? ఎడ్జ్లో బ్యాలెన్స్ అయిపోతుంది. చనిపోయేవాడు కొంతమంది సీనియర్స్ వచ్చి కూడా చేసి ఆటోలు కూడా రాని చేసి తప్పించారు. ఒక ఉంటాడు పల్మనాలజిస్ట్ వచ్చేసి ఒక దండం పెట్టేసి వీడియో కూడా వచ్చింది. అది how it is going to do. గద్వాల్లో ఒక ఎక్కడ వచ్చింది, బ్రెయిన్ హెమరేజ్ వచ్చింది, మొత్తం పెట్టేశారు. Two crore.
మీ సపోర్ట్ చాలా బాగా చూపించినందుకు. ఎందుకంటే ఈ రోజు మనం చేస్తున్న ఈ పోరాటం అనేది ఏ ఒక్క డాక్టర్ కోసమో కాదు, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి, ప్రతి ఒక్క ఆడపిల్ల గురించి. మనం ఏం చేస్తున్నామండి? Chandrayaan two, Chandrayaan three, entire world, ప్రపంచం మొత్తం మనల్ని అంతరిక్షంలోకి పంపిస్తున్నారు. ప్రతి దగ్గర పెద్ద పెద్ద స్పీచ్లు. బట్ మన దగ్గరికి వచ్చేసరికి గ్రౌండ్ రియాలిటీ, ఒక పల్లెటూరుకి వెళ్తే ఏమవుతుంది? ప్రతి చోట వివక్షత, వివక్షత, వివక్ష, రైట్? ఎక్కడ చూసినా సరే. ఎందుకంత తక్కువ చెప్పు? అంతకుముందు దిశ, అంతకుముందు తర్వాత నిర్భయ, ఇప్పుడు అభయ. ఏంటిది? పేర్లు పెట్టుకుని వదిలేయటమా మనము? ఎప్పుడు వస్తాయి చట్టాలు? ఇంకా ఈ రేపులు చేసే వాళ్ళని వేరే దేశాల్లో ఏ విధంగా అయితే శిక్షిస్తున్నారో అలా ఎందుకు శిక్షించలేకపోతున్నారు? ఒక దోషిని దోషి అని చేర్పించడానికి మనకి ఒక పది సంవత్సరాల టైం పడుతుంది. ఆ పది సంవత్సరాలు ఏమవుతుందండి? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో జరిగింది ఒక సెమినార్ హాల్, ఒక మెడికల్ కాలేజ్. ఇప్పుడు ఒక స్టూడెంట్, నేను ఒక చదువు చెప్పే ఒక డాక్టర్ని, రైట్, మెడికల్ కాలేజ్లో పనిచేసే ఒక ప్రొఫెసర్ని. మాకు ఒక కాలేజ్ అనేది దేవాలయం. ఆ దేవాలయంలో ఇంకొక ఒక రకమైన దేవతలు, ఇట్లా దేవుళ్ళు అని మనం ఒకవేళ తీసుకుంటే, సెమినార్ హాల్ అనేది మా విజ్ఞాని ఏదైతే ఉందో స్టూడెంట్స్కి, మా కింద ఉన్న జూనియర్ డాక్టర్కి పంచే ఒక ప్లేస్, ఒక పవిత్రమైన స్థలం. అలాంటి స్థలంలో ఒక జూనియర్ డాక్టర్ని, అది కూడా ముప్పై ఒక్క సంవత్సరాలున్న ఒక మహిళని నగ్నంగా, అత్యంత పాశవికంగా, దారుణంగా అత్యాచారం చేసి ఎంత దారుణంగా హింసించి చంపారు వాళ్ళని. ఒకవేళ క్రూర మృగాలు అని అంటే మృగాలు కూడా సిగ్గుపడతాయండి, సిగ్గుపడతాయి. ఎందుకంటే ఏం చేస్తున్నాం మనం? మనం ఏం చేస్తున్నాం? మనం ముందుకెళ్తున్నామా? We are proud that we are the supreme beings in the entire world. No, we are not at all. మనం అసలు కానే కాదు. మనము జంతువుల కంటే దిగ చారి, అంతకంటే కూడా జంతువులతో పోలిస్తే జంతువు కూడా సిగ్గుపడుతుందేమో మనం చూసి, ఒక డాగ్ అయినా కానీ ఏదైనా సరే. ఎందుకంటే ఏం చేస్తున్నామండి? డాక్టర్, ఒక డాక్టర్ పనిచేసే ఒక కార్యాలయంలోకి వెళ్ళి ఆమెనే హత్య చేసి ఆ హత్యని మభ్య పెట్టడానికి ప్రభుత్వం పడే పాట్లు అది ఎవరికైనా అర్థమవుతుంది. మనకి తెలియదా? చూస్తుంటే అర్థం కావట్లేదా? సరే, ఎక్కడున్నాం మనం? డెమోక్రసీ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అని చెప్పి ఇంతలా మాట్లాడుకుంటున్నాం. చట్టాలు, రక్షణలు అన్నేవేవో మాట్లాడతారు. ఏదన్నా ఒకటి దిశ అనగానే ఓకే, దిశ చట్టం తీసుకొచ్చారు, within twenty four hours file చేయాలి ఎఫ్ఐఆర్ అని చెప్పి చేస్తున్నారు. కానీ at the ground reality, identifying the victims and identifying seeking the justice is not at all doing, and this should not be there. Especially ఒకళ్ళు ఒకళ్ళు ఎప్పుడైతే డాక్టర్ మీద చెయ్యి ఎత్తాలి, ఎందుకంటే వేరే వాళ్ళ దగ్గరికి ఒక లాయర్ ఏదైనా కేసు సరిగ్గా వాదించకపోతే, లేదు ఒక షాపు వాడు ఏదైనా సరిగ్గా కిరాణా షాప్లో నీకు ఇవ్వకపోతే నువ్వు వాడిని ఎందుకు కొట్టట్లేదు? డాక్టర్ అనడంతో ఎందుకు చేయాలి వస్తుంది? ఎందుకంటే డాక్టర్లు అంత సున్నితంగా కనిపిస్తున్నారా మీకు? ఏ మీరు మమ్మల్ని కొట్టి చంపేస్తా ఉంటే రేపటి రోజున ప్రతి సీరియస్ కేసు తీసుకోవడానికి ఎవరు రారు మీ ముందుకి. మేము అడిగేది ఒకటే, మీరు ఇదే విధంగా వేరే దగ్గర ఎందుకు ప్రవర్తించట్లేదు? ఒక పోలీస్ ఆఫీసర్ ఒకవేళ మీకు సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకపోతే మరి ఆయన కొట్టట్లేదు ఎందుకు? ఎందుకు లోపలేస్తారేనా? అంతేనా? లోపలేస్తారా? లాఠీలతో కొడతారా? ఇప్పుడు సాధు గారు చెప్పినట్లు, డాక్టర్ సాధు సార్ చెప్పినట్లు మేము కూడా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని ఉండాలా? లాఠీలు పట్టుకుని తిరగాల? గన్మెన్ పట్టుకుని తిరగాల? మేము కూడా అవసరమేముంది? మేము అలా చేయట్లేదు కదా. ఒకటే ఒకటే విజ్ఞప్తి, ఇప్పటికైనా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ జరిగినటువంటి భయానక దుర్ఘటనలో న్యాయం చేకూర్చాలి. ఎవరైతే దోషులు విదేశాలకు పారిపోయారో, ఆరు ఊహాగానాలు వస్తున్నాయో దాక్కున్నారో వాళ్ళని వెంటనే లాగాలి. న్యాయం.
డాక్టర్ని దేవుడితో సమానంగా చూసే దేశం ఇది. ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మీదేవి పుట్టింది అనుకునే దేశంలో మనం ఇవాళ ఇలాంటి రోజు చూడాల్సి వస్తుందంటే చాలా సిగ్గుచేటు. అసలు డాక్టర్కి ఎటువంటి రక్షణ లేకుండా పోతోంది. ఎటువంటి ఆ, రక్షణ కానీ ఎటువంటి హింసని కానీ అన్నీ మేము భరిస్తూ ఉండాలి అన్నట్టు ఉన్నారు జనాలు. ఆడవాళ్ళకి ఏ రోజైతే మనం ఆ రక్షణని ఇవ్వగలుగుతామో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది, పైకి వస్తుంది అని మనం చెప్పగలము. ఇలాంటి ఘటన జరగడం అనేది ఎక్కడైనా జరగచ్చు, కానీ we deserve some respect, we deserve some dignity is what we are asking for. ఆ పాటి రెస్పెక్ట్ కూడా మనం ఒక మనిషికి ఇవ్వలేము అంటే చాలా బాధాకరమైన విషయం ఇది. Fifty percent of this country has females and all these females have to in fear of ఏం జరుగుతుందా, రేపు నేను కాలేజ్కి వెళ్ళానంటే నేను వెనక్కి వస్తానా అని అనుకుంటే రోజులు. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ వాళ్ళ పిల్లల్ని పంపించాలి అంటే భయపడే రోజులు మనం తెచ్చుకోకూడదు. సో నేను చెప్పదలుచుకుంది అంటే immediate justice. If we just keep playing, ఎప్పుడో జరుగుతుంది ఏదో జరుగుతుందని మనం వెయిట్ చేస్తూ ఉంటే మనకు తెలిసిందే ఎన్ని ఘటనలు జరిగాయి అనేది. అవన్నీ మెల్లమెల్లగా జనాలు మర్చిపోతూ ఉంటారు. మర్చిపోలేకుండా ఉండే శిక్ష ఒకటి ఇస్తే అసలు ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా మనము ఏదైనా చట్టం తీసుకురావాలి, సెక్యూరిటీ కావాలి. There should be some police protection for all hospitals. లేకపోతే ఇలాంటి జరగ ఇలాంటి ఘటనలు అనేది ఆగవు. సార్ చెప్పినట్టు ఫీమేల్స్ ఆల్సో should have.